పాన్ ఇండియా స్థాయిలో అదరగొడుతున్న సినిమా మహావతార్ నరసింహ. చిన్న సినిమాగా విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీగా వసూళ్లు రాబడుతోంది. ఇప్పటికే ఎన్నో రికార్డ్స్ను కూడా క్రియేట్ చేసి జస్ట్ పది రోజుల్లోనే వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఈ రేంజ్ కలెక్షన్స్ రాబట్టిన ఫస్ట్ యానిమేషన్ సినిమాగా సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది. అయితే సక్సెస్ఫుల్గా నరసింహ మూవీ స్టిల్ థియేటర్స్లో రన్ అవుతున్నా కూడా కొంతమంది ఓటీటీ అప్డేట్స్పై ఆరా తీస్తున్నారు. ఈ సినిమా ఓటీటీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అలాంటి వారికి ఇప్పుడు బిగ్ అప్డేట్ ఇచ్చారు ఈ మూవీ మేకర్స్. తొందరలో ఈ సినిమా ఓటీటీకి వస్తుందని అనుకుంటున్న వారికి బిగ్ జలక్ కూడా ఇచ్చారు. శ్రీ మహావిష్ణు నరసింహావతారం ఆధారంగా అశ్విన్ కుమార్ డైరెక్షన్లో కన్నడలో రూపొందించిన యానిమేటెడ్ ఫిలిం మహావతార్ నరసింహ జూలై ఇరవై ఐదున తెలుగుతో పాటు పలు భాషల్లో ఈ సినిమా రిలీజ్ అయింది. ఓవైపు థియేటర్స్లో విజయవంతంగా దూసుకుపోతున్న ఈ సినిమా ఓటీటీ రిలీజ్ డేట్పై సోషల్ మీడియాలో అనేక వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఓ ప్రముఖ ఓటీటీలో ఈ సినిమా సెప్టెంబర్లో కానీ లేదా అక్టోబర్లో కానీ స్ట్రీమింగ్ కానుందంటూ ప్రచారం నడుస్తోంది. తాజాగా ఈ రూమర్స్పై నిర్మాణ సంస్థ క్లీమ్ ప్రొడక్షన్ స్పందించింది. సోషల్ మీడియా వేదికగా పలు విషయాలను పంచుకుంది. మహావతార్ నరసింహ సినిమా త్వరలోనే ఓటీటీలోకి రానుందనే ప్రచారం మా దృష్టికి వచ్చింది. దానిపై స్పష్టత ఇవ్వాలని అనుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా అనేక థియేటర్స్లో ఈ సినిమా ప్రదర్శితమవుతోంది. ఇప్పుడు ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ని తాము ఖరారు చేయలేదు. మా సోషల్ మీడియా ఖాతాలో వచ్చే అప్డేట్స్ మాత్రమే నమ్మండి అంటూ పోస్ట్ చేసింది ఈ మూవీ టీం. దీంతో Mahavatar Narasimha cinema O T T streaming ఇప్పట్లో లేదనే క్లారిటీ అందరికీ వచ్చేసింది. ఇదే న్యూస్ ఈ సినిమా లవర్స్ని కాస్త డిసప్పాయింట్ అయ్యేలా చేస్తోంది.